ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, పరికించిన శుభదినము, గమనించిన యాక్షణము, పరికించిన శుభదినము, గమనించిన యాక్షణము, పరలోకముకై చిరజీవముకై, పరలోకముకై చిరజీవముకై ప్రార్థించెను నా హృదయం. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో, దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో, దౌష్ట్యములో మసలుచును, దౌర్జన్యము చేయుచును, దౌష్ట్యములో మసలుచును, దౌర్జన్యము చేయుచును, ధన పీడనతో మృగవాంఛలతో, ధన పీడనతో మృగవాంఛలతో దిగజారితి చావునకు. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, యేసుని రాజ్యములో, భువికే తెంచెడి రోజు యేసుని రాజ్యములో భువికే తెంచెడి రోజు ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని, ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని ఇలా వేడితిని విలపించుచును, ఇలా వేడితిని విలపించుచును, ఈడేరును నా వినతి ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో.
ప్రియులారా, ప్రభు పేరట మీ అందరికీ శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా ఆనందంగా ఉన్నారా? మరి మీరు మా కొరకు అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారా? మంచిదండి. మీ అందరికీ వందనాలు. ఒకరి కొరకు ఒకరు కలిసి ప్రార్థన చేసుకోవాలి. మరి పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లనివగను. ప్రియులారా, మానవుని యొక్క పాపము పాపమే కాదు, పాపాలు దేవుని దృష్టిలో ఎలాగూ కనిపిస్తున్నాయి అంటే చాలా ఎర్రగా కనిపిస్తూ ఉంటున్నాయి. లోక సంబంధంగా ఎరుపు అనే దాన్ని మనం దేనికి గుర్తుగా వాడుతూ ఉంటామంటే డేంజర్, ప్రమాదానికి గుర్తుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క ఎరుపు అనేది పాపానికి అది దగ్గరగా ఉంది. మన పాపములు ఎలాగూ ఉన్నాయంటే కెంపు వలె ఎర్రగా ఉన్నాయట. ఈవేళ మన యొక్క అంశము ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడ సమాధాన పడుటకైనటువంటి పిలుపు, సమాధాన పడుటకైనటువంటి పిలుపు. నిన్నటి దినము వాక్య భాగంలో చూస్తే మారు మనస్సు కొరకైనటువంటి పిలుపు.
ఈ దినము సమాధాన పడటానికి ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడండి. ఆయనే మధ్యవర్తిగా పిలుస్తూ ఉంటూ ఉన్నాడు. ఆయనే మన తండ్రిగా ఆహ్వానిస్తూ ఉంటూ ఉన్నాడు. ఎందుకు అని ఆలోచన చేస్తే మనము ఆయన దగ్గరకు వెళ్ళటానికి అవకాశము లేని జీవితాన్ని జీవిస్తూ ఉంటూ ఉన్నాం. సిగ్గు పడవలసినటువంటి వాటి అందు అతిశయపడుతూ ఉంటూ ఉన్నాం. అవమానకరమైన విషయాలు జరిగిస్తూ ఉన్నాం. మన జీవితాలు దేవునికి జుగుప్స కలుగు చేస్తూ ఉంటున్నది. అయినప్పటికీ కూడా ఆయన ప్రేమ ఆయనను బలవంతం చేస్తూ ఉన్నది. కాబట్టి మనము పాపులమైన నీచులమైన మన యొక్క పాపములు అవి ఎర్రగా కనిపిస్తున్నాయి, కెంపు వలె ఉన్నాయి. కానీ మీరు నా దగ్గరికి వస్తే హిమము వలె తెల్లనివిగా నేను చేస్తాను అని ప్రభు ఈ ఉదయకాలం మన అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని, పిలుపును కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈ యొక్క కెంపు వలె అవి ఏ విధంగా ఉన్నాయి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఎర్రనివిగా ఉన్నాయి, కానీ గొర్రెబొచ్చి వలె తెల్లని వగుతాయి అంటున్నాడు. ఇక్కడ చక్కటి మాటలు, రెండు మాటలు. పాపములు రక్తము వలె ఎర్రగా ఉన్నాయి, కానీ హిమము వలె తెల్లబడతాయి. కెంపు వలె ఎర్రగా ఉన్నాయి, గొర్రెబొచ్చి వలె తెల్లని వగును. ఈ హిమము అనగా మరి ఆ మంచు తెల్లగా ఉంటుంది. అలాగే కెంపు వలె ఉన్నటువంటి మన యొక్క పాపములు అవి ఎర్రగా ఉన్నటువంటి పాపములు ఆయన దగ్గరికి వస్తే వాటిని గొర్రెబొచ్చి వలె హిమము వలె ఆయన మారుస్తాడు, తెల్లనివిగా చేస్తాడు. అంటే తెలుపు అనేది దేన్ని రిప్రజెంట్ చేస్తుందంటే అది సమాధానాన్ని తెలియచేస్తూ ఉంటూ ఉన్నది, పరిశుద్ధతను తెలియచేస్తూ ఉంటూ ఉన్నది. ప్రభువు దగ్గర పరిశుద్ధత ఉన్నది, సమాధానం ఉన్నది. మానవుని దగ్గర ఏమున్నదంటే ఆ రెండూ లేవు. పాపము ఉన్నది, తిరుగుబాటు ఉన్నది. కాబట్టి ప్రభువు అందరినీ కూడా ఆయన ఆహ్వానిస్తూ ఉంటూ ఉన్నాడు. రండి, సమాధాన పడదాం. ఇంతవరకు దూరస్తులుగా ఉన్నారు, ఇప్పుడు కలిసి ఉందాం. మనం తండ్రి బిడ్డలవుగా ఒకరితో ఒకరు సత్సంబంధాలు కలిగి ఉందాం అని ప్రభు మన పాపాలు ఎత్తి ఆయన చూపెట్టి ఆయన దగ్గరకు ఆయన ఆహ్వానిస్తూ ఉన్నట్లుగా చూస్తాను. పంతొమ్మిదవ వచనంలో చూస్తే, మీరు నా దగ్గరికి వస్తే మీ పాపాలు ఎర్రనివి, అవి తెల్లనివిగా చేస్తాను, అవి కెంపు వలె ఉన్న హిమము వలె నేను మారుస్తాను. అయితే ఈ నా మాటలు సమ్మతించిన ఎడల, చక్కటి మాటలు పంతొమ్మిదవ వచనములో ఆయన అంటాడు, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవించారు. మనంతట మనం బాగుపడే అవకాశాలు లేవు, మనకు ఆ ఉద్దేశాలు లేవు. మనకు ఎప్పుడూ కూడా దుర్వాసన సువాసనగా ఉంటూ ఉంటుంది. అలాగనే మరియ మార్తలు లాజరు మరణం విషయంలో యేసు ప్రభుతో చెప్పినటువంటి ఒక మాటకు మానవుడటంటే మరణపు వాసన ఆస్వాదిస్తూ ఉంటాడు, కానీ క్రీస్తు ప్రభు జీవపు వాసన ప్రసాదిస్తూ ఉంటాడు. ఇక్కడ నీవు ఉంటే నా సోదరుడు చనిపోయి ఉండడు అని మరణం కొరకు మాట్లాడుతున్నారు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమలో చూస్తా, జీవపు వాసన ఆయన అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. అందుకనే పరిశుద్ధ వాక్యములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు మీరు నమ్మిన ఎడల, మీరు వినిన ఎడల, మీరు భూమి యొక్క మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు. యెషయా గ్రంథములో యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనములో కూడా ఇక్కడ మన దోషముల కొరకు చెప్తున్నాడు. ముందు మన పాపముల కొరకు మనం వాక్యము మాట్లాడింది. మీ దోషము మీకును దేవునికి అడ్డుగా వచ్చాను. ఏమండి, ఇంత ప్రార్థన చేస్తాం, ఉపవాసం ఉంటాం, దేవుడికి ఇస్తాం, ఎన్నెన్నో దర్శిస్తూ ఉంటాం, ఎన్నెన్నో చేస్తూ ఉంటాం, మాకు ప్రార్థనకు జవాబు లేదంటే చాలా క్రియగా ఇక్కడ చెబుతున్నాడు. ముందు ఈ పదహారు పదిహేడు వచనాలు, పదిహేడు పద్దెనిమిది వచనాలు పాపములు ఎర్రనివిగా ఉన్నాయి, కెంపు వలె ఎర్రవిగా ఉన్నాయి, అవి అడ్డొస్తున్నాయి. ఇప్పుడు అంటాడు ఇక్కడ యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో, మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డముగా వచ్చాను. ఇక్కడ పాపములు ఆయన ముఖమును మరుగుపరచాను. చూసారా అండి, పాపములట ఆయన ముఖాన్ని మరుగుపరిచే. కాబట్టి ప్రభువు ఈవేళ వాక్య భాగములో ఆయన ఇచ్చే పిలుపు ఏంటంటే క్షమాభిక్ష ఆయన మనకి ఇవ్వటానికి మనల్ని పిలుస్తున్నాడు. ఒకవేళ ప్రభుత్వపరమైనటువంటి క్షమాభిక్ష కోరితే ప్రభుత్వం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఇండెఫినెట్. కానీ ప్రభువు దగ్గరికి వచ్చి వేడుకునుంటే తప్పనిసరిగా క్షమాభిక్ష ఆయన పెట్టగలడు. అందుకని రండి, మన వివాదము తీర్చుకుందాం.
ఆయన్ని అడగకముందే నీకు ఆహ్వానాన్ని ఆయన ఇస్తా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభు యొక్క మాటలు మనం లక్ష్య పెట్టగలిగితే ఆయన మనకు సమాధానమును ఆయన మనకు కలుగు చేసే దేవుడు. కాబట్టి ఆయన అంటున్నాడు, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె వచ్చి వలె తెల్లని వగును. కానీ మీరు సమ్మతించండి, నా దగ్గరికి రండి. ఈ ఉదయకాలపు ఆరాధనలో ఆయన మాటలు విందాం, సమ్మతించి ఆయన ప్రేమతో ఇచ్చే ఈ ఆహ్వానాన్ని మనం అందుకుని ఆయన దగ్గరికి వచ్చి మన యొక్క పాపములు కొట్టివేయబట్టానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన పెమ్మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. సమాధానం కలుగు చేయటానికి నాయన మధ్యవర్తిగా మా పరమ తండ్రిగా నాయన నీవు తండ్రి మాకు ఆహ్వానాన్ని ఇస్తున్నావు, పిలుపునిస్తున్నావు. మీ దగ్గరకు రావటానికి కృప చేయండి నాయన. ప్రభా, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించండి నాయనా. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, సిద్ధపడుచున్న బిడ్డలకు జయము కలుగు చేయండి, స్వస్థతలు రక్షణ కలుగు చేయండి. యేసు ప్రభు దివ్యనామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని సమాధానం తోడుగుండునుగాక. ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తెక్క కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.